ఏ సీను ఇటు రావా.
మీ కాళ్ళు మొక్కుతా పాటు.
ఏ సీను ఫోటో తీసుకోవాలా?
ఇంకేది, మీ కాళ్ళు మొక్కుతా పాటు సార్. ఇంకేం చేయాలా నేను?
సీను అద్దా, నువ్వు రావా.
మరి ఏం చేయాలా నేను? నేనేం చేయాలో చెప్పు.
తీసుకపోయినా తీసుకపోయినా సీను ఇటు రావా, ఇటు రా.
ఆ, తీసుకపోతా. ఆ, సార్ సార్ ఆ, అట్లా కాదు సార్.
ఎందుకా సీను ఎందుకు?
ఇప్పుడు ఒకటి మీరు ఇనురు సార్, నా నా మాట ఇనురు ఒకటి.
నేను ఉంటే మాట్లాడదా రావా?
ఇగో ఇప్పుడు ఆ, సార్ సార్ నా మాట ఇనురు. ఇగో ఇది సార్ సార్ ఇగో సార్ సార్ ఇది ఇగో అరు-
రాజశేఖర్ నువ్వు రావా?
నీకు అప్లై చేపించిన,
అది అట్లా కాదు సార్. నాకు
మాట్లాడతాం కదా నీకు నీకు
నేను అప్లై చేపించిన,
సార్ ఆ సార్
మళ్ళీ ఎందుకు
చేపిస్తా అని చెప్పి
చెప్పబట్టి ఆ సార్ చెప్పబట్టి ఇప్పటికి దాదాపు రెండు మూడు నెలలు అవుతుంది, రెండు మూడు నెలలు
అరే ఇప్పుడు ఇదివరకు ఇట్లా అయిందా?
ఆయనకు ఆర్బిట్రేషన్ నేనే అప్లై చేపించిన, ఆ
అవుతుంది సార్ చెప్పబట్టి కూడా రెండు
మరి ఇంకేంది?
ఛాన్స్ లేకుండా కూడా అప్లై చేపించిన.
మూడు నెలలు అవుతుంది. అది కాదు సార్, అండర్ లాక్ ఇచ్చిన అది వేరు ఇది వేరు.
దా సీన్ దా.
నా పైసలు నాకు వచ్చినాక మీరు పని స్టార్ట్ చేయరు, నేను అద్దంటలేదు.
అయ్యో, నీ పైసలు నీకు ఇవ్వకుండా ఎవరు ఎట్టిపోతారు?
నాకు వచ్చినాక మీకు ఐదు లక్షలు అంటే పెద్ద లెక్క కాదు. ఈ నువ్వు నాకు వెనక సీజ్ చేసుకో పని.
నీకు నేను ఐదు లక్షలు ఐదు లక్షలు ఇచ్చేది ఉండేది ఉంటే నేను ఇంత కాంట్రాక్టర్
ఆ, ఇంత పెద్ద కాంట్రాక్టర్ నీకు ఐదు లక్షలు పెద్ద లెక్కనా? కాగితం పెడతా పో నేను. నేను నా పైసలు వచ్చినాక నువ్వే కట్ చేసుకోపో, ఇంకేది?
అందుకని దా.
ఆ, నాకు నన్ను
అయ్యో, ఇబ్బంది పెట్టకు, ఇబ్బంది పడకు.
పడకు సీను,
దా.
దయచేసి దయచేసి మీరు దయచేసి మీరు ఏమన్నా చేయరు, పని అన్న ఆపుర్రి, నా పైసలు అన్ని ఇప్పిర్రి.
నువ్వు మంచి మంచిగా చెప్తాను సీను. నువ్వు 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 తెలిసిన ఇట్లా చేస్తే ఎట్లా?
నేను ఒక్కటే అడుగుతాను, నా దాంట్లో న్యాయం లేదా?
ఇప్పుడు ఆహా, నీ నీలాంటి ఇష్యూస్ జరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ? నా దాంట్లో న్యాయం లేదా? నీ అన్యాయం కొట్లాడతానా?
ఉన్నది, నేను కాదంటలేను కదా. నీకు పడ్డదే సరిగ్గా రేటు, అందరు నీకు పడ్డదే సరిగ్గా రేటు, ఆరుగురికి ఎక్కువ పడ్డది, అది రికవరీ చేస్తామని చెప్పినాము.
నా అందరిలాగా పైసలు ఇవ్వండి, నేను కొట్లాడెక్కడి సార్. అది ఎట్లనన్నా కానీ అది ఎట్లనన్నా కానీ అది ఎట్లనన్నా కానీ సార్, మీరు ఏమన్నా చేయరు.
ఇక అది నువ్వు వినకుంటే నేను చెప్పినా వినడు. మీరు రండి, రండి, వాళ్ళు తీసుకుపోతారు.
ఆ, మీరు ఎట్లనన్నా చేయరు అంతే, మీరు ఎట్లనన్నా చేయరు సార్ అంతే.
వాడు ముసలోళ్ళు తాకు తాకుతలేదే.
ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పబట్టి దాదాపు ఆ మూడు నెలలకు ఎక్కువ అవుతుంది. మూడు నెలలు వస్తుంది ఆయన ఆడ గవర్నమెంట్ దగ్గర పైసలు.